maghapuranam ఎనిమిదో భాగం యమలోక విశేషములు. mrugasrunguni పట్టుదల చేత, యముని కటాక్షము చేత ఆ ముగ్గురు కన్యలు నిద్రలో నుంచి మేలుకొన్నట్లుగా మేలుకొని యమలోకమునందు చూచిన వింతలు విశేషాలు వారి తల్లిదండ్రులకు చెబుతున్నారు. యమలోకమందుల జీవులు తమ పాపపుణ్యములను బట్టి శిక్షలు అనుభవిస్తున్నారు. ఒక్కొక్క పాపి తాను చేసిన పాపకర్మలకు ఎంతటి శిక్ష అనుభవించుచుండునో ఆ ముగ్గురు కన్యలు తమ తల్లిదండ్రులకు వివరించిరి. ప్రతి పాపిని ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభానికి కౌగిలింప చేయుదురు, సలసల కాగిన నూనెలో పడవేయుదురు, విషకీటకములున్న నూతిలో తోసివేయుదురు, తలకిందులుగా వేలాడగట్టి కింద మంట పెడతారు, మరికొన్ని పాపజీవులను శూలాలతో పొడిచి చిత్రహింసలు పెడతారు అని అలా చెబుతుంటే ఆ కన్యల యొక్క తల్లిదండ్రులు భయపడిపోయి వణికిపోయారు. అప్పుడు వారు తల్లిదండ్రులను ఓదార్చి, మీరు భయపడకండి, ఆ నరక బాధ నుండి తప్పించుకునే ఉపాయం ఒక్కటే ఉంది. అది ఏమిటంటే మాఘమాసమునందు నదీ స్నానం చేయుట వలన ఇంకను తోచిన దానములు, ధర్మములు, జపతపములు ఇలాంటి పుణ్యకార్యములు చేయుట వలన ఇంతకుముందు చేసిన పాపములన్నీ నశించుటేగాక స్వర్గలోక ప్రాప్తి పొందవచ్చును. కావున మాఘమాస స్నాన ఫలం ఎంతటి ప్రసిద్ధమైనదో తెలుసుకొనుము, ఎంత మహత్యమున్నదో. మాఘమాసమునందు స్నా నదీ స్నానం ఆచరించి నిష్కల్మష హృదయంతో ఆ శ్రీమన్నారాయణను పూజించి శక్తి కొలది దానము చేసినా కోటి క్రతువులు చేసినంత ఫలితము కలుగును. maghamasam అంతయు పురాణ పఠనము చేసినా లేక వినినా శ్రీహరి దయకు పాత్రులగుదురు. కావున మీరు భయపడవలసిన పని లేదు. నరకబాధల నుండి బయటపడుట కంటే సులభ మార్గము మరి ఒకటి లేదు అని వారి తల్లిదండ్రులకి వివరించారు. మాఘమాస స్నానం ఒకటి, నదీ స్నానం ఒకటే అన్ని పాపములను నశింపచేయునని చెప్తున్నారన్నమాట.